Hi my dear friends, welcome back to our channel CV job portal. Friends, మనకి వైజాగ్ డిస్టిక్ కంచరపాలెం ఐటీఐలో ప్రతి వారం జరిగే ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ జాబ్స్కి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు లేకుండా ఓన్లీ సర్టిఫైడ్ డాక్యుమెంట్ చూసి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్షన్ చేసి మీకైతే జాబ్ ఇస్తారు. ఈ యొక్క వేకెన్సీకి ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మంత్ 16న ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఎలిజిబుల్ మరియు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ మంత్ 14న వైజాగ్లో ఉన్న డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ కంచరపాలెంలో మార్నింగ్ 10 o'clockకి వాకిన్ ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందండి. ఈ ఉద్యోగాల వాకిన్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం కోసం 14 కంపెనీస్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. అయితే జాబ్స్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి, శాలరీ ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. సో ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైకే మాకు చాలా ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేటివ్గా ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లేదా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేస్తే దాని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని ట్యాప్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నెక్స్ట్ పోస్టులు చూసినట్లయితే Aurobindo pharmacy private limited Paravada Vizag వాళ్ళైతే హెల్పర్స్ని హైర్ చేసుకుంటున్నారండి. 30 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఐటీఐ లేదా 10th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 18 to 35 years మధ్యలో ఉండాలి. శాలరీ అయితే 13,500 రూపీస్ ఇస్తారు. Next automotive manufacturers Auto Nagar Vizag వాళ్ళు మెకానిక్ హెల్పర్స్ని హైర్ చేసుకుంటున్నారు. 31 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఐటీఐ లేదా డిప్లొమా, ఐటీఐలో డీజిల్ మెకానిక్ లేదా మోటార్ మెకానిక్ పాస్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిటెడ్ అయితే 18 to 35 years మధ్యలో ఉండాలి. శాలరీ అయితే 14,000 ఇస్తున్నారండి. Deccan fine chemicals Payakaraopeta Anakapalli district వాళ్ళైతే ట్రైనీ కెమిస్ట్రీ పోస్ట్ని అయితే హైర్ చేసుకుంటున్నారు. 75 వేకెన్సీ అయితే ఉన్నాయి. బీఎస్సీ కెమిస్ట్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 18 to 35 ఉండాలండి. శాలరీ అయితే 19,477 రూపీస్ ఇస్తారు. Next Inanti labs private limited Paravada Vizag వాళ్ళు టెక్నీషియన్ ట్రైనింగ్ అయితే హైర్ చేసుకుంటున్నారు. వేకెన్సీ అయితే 6 వేకెన్సీ ఉన్నాయండి. ఐటీఐ ఎలక్ట్రికల్ ఫిట్టర్ పాస్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. 18 to 35 years మధ్యలో ఉండాలి ఏజ్ అయితే. 12,000 రూపీస్ శాలరీ అయితే ఇస్తున్నారు. హోబెల్ బెల్లోస్ కంపెనీ VSEZ దువ్వాడలో షాప్ ఫ్లోర్ సపోర్ట్ పొజిషన్స్కి అయితే హైర్ చేసుకుంటున్నారండి. 20 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఐటీఐ లేదా డిప్లొమా పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిటెడ్ యాజ్ యూజువల్గా 18 to 35 years మధ్యలోనే ఉండాలి. శాలరీ అయితే 11,900 ప్లస్ బోనస్ కూడా ఇస్తారు. కికువా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సిరి సిటీ నెల్లూరు జిల్లాలో అయితే ప్రొడక్షన్ ట్రైనింగ్ పోస్టులు హైర్ చేస్తున్నారండి. 50 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఐటీఐ పాస్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అయితే 18 to 35 ఉండాలి. శాలరీ అయితే 15,000 ప్లస్ సబ్సిడీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అలాగే Mahavir auto diagnostics private limited Vizag వాళ్ళు అయితే రిలేషన్షిప్ మేనేజర్ టెక్నీషియన్స్ పోస్టులు అయితే హైర్ చేసుకుంటున్నారు. 6 వేకెన్సీ అయితే ఉన్నాయండి. డిగ్రీ లేదా ఐటీఐ లేదా డిప్లొమా లేదా బీటెక్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా ఏజ్ 18 to 35 years మధ్యలో ఉండాలి. శాలరీ అయితే 15,000 రూపీస్ ఇస్తారు. Neon Motors private limited industrial estate Visakhapatnam వాళ్ళు అయితే టెక్నీషియన్స్ పోస్టులు అయితే హైర్ చేసుకుంటున్నారు. 15 వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఐటీఐలో ఎలక్ట్రికల్ మెకానికల్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 18 to 35 years మధ్యలో ఉండాలి. 12,000 రూపీస్ శాలరీ అయితే ఇస్తారు. Olive auto private limited Autonagar Visakhapatnam వాళ్ళు అయితే టెక్నీషియన్స్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. 10 వేకెన్సీలు ఉన్నాయండి. ఐటీఐలో ఎలక్ట్రికల్ మెకానికల్ పాస్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 18 to 35 years అండి. శాలరీ అయితే 12,000 రూపీస్ ఇస్తున్నారు. Synergies castings private limited Duvvada Visakhapatnam వాళ్ళు అయితే ఆపరేటర్ ట్రైనీ పోస్టులు అయితే హైర్ చేస్తున్నారు. 90 వేకెన్సీ అయితే ఉన్నాయి. డిప్లొమా లేదా ఐటీఐ లేదా 10th pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 18 to 35 years మధ్యలో ఉండాలి ఏజ్ అయితే. 14,000 రూపీస్ ప్లస్ 1,000 రూపీస్ అలౌన్స్ కూడా మీకు ఇస్తున్నారండి. ఏజ్ అయితే 18 to 35 years మధ్యలో ఉండాలి. శాలరీ అయితే 14,000 రూపీస్ ప్లస్ 100 రూపీస్ అలౌన్స్ కూడా ఇస్తున్నారు. Varun Motors private limited JCB wing Gajuwaka వాళ్ళు అయితే సర్వీస్ ట్రైనింగ్ పోస్టులు హైర్ చేసుకుంటున్నారు. 20 వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఐటీఐ లేదా డిప్లొమా పాస్ అయిన వాళ్ళు, అలాగే diesel mechanic electrical trade pass అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 18 to 35 years మధ్యలో ఏజ్ అయితే ఉండాలి. 12,000 రూపీస్ శాలరీ అయితే ఇస్తారు. Vishnu careers private limited industrial estate Vizag వాళ్ళు అయితే ట్రైనీస్ని హైర్ చేసుకుంటున్నారండి. 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఐటీఐ డిప్లొమా పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అయితే 18 to 35 years మధ్యలో ఉండాలి. శాలరీ అయితే 15,000 రూపీస్ ఇస్తున్నారు. ఫైనల్గా Yokohama tyres private limited Atchutapuram Anakapalli district వాళ్ళు అయితే ఆపరేటర్ పోస్టులు అయితే హైర్ చేసుకుంటున్నారు. ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అండి. 100 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఐటీఐ లేదా డిప్లొమా లేదా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అయితే 18 to 35 years మధ్యలో ఉండాలి. 18,000 రూపీస్ పర్ మంత్ శాలరీ అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మరి జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఫ్రెండ్స్, వీటిలో ఏ జాబ్ కైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మంత్ 14th వైజాగ్లో ఉన్న డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ కంచరపాలెంలో మార్నింగ్ 10 o'clockకి అటెండ్ అవ్వాల్సి ఉంటుందండి. అలాగే మరిన్ని వైజాగ్ జాబ్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ CV job పోర్టల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి కూడా ఉపయోగపడతారని ఆశిస్తూ all the best friends. Thanks for watching this video. Have a nice day.